శ్రీసిటీలో ఘనంగా డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. ఉత్తమ సర్పంచ్లు, వాలంటీర్లకు స్వచ్ఛత అవార్డులు పంపిణీ. డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఆదివారం శ్రీసిటీలో ఎంతో ఉత్సాహంగా, వైభవంగా నిర్వహించారు. స్థానిక బిజినెస్ సెంటర్ ప్రాంగణం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో గుమ్మడిపూడి పోలీస్ సూపరింటెండెంట్ రీతు ముఖ్య అతిథిగా పాల్గొని శ్రీసిటీ డీఎస్పీ జగదీష్ నాయక్ సమక్షంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. శ్రీసిటీ సెక్యూరిటీ సిబ్బంది నిర్వహించిన కవాతులో గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా రీతు మాట్లాడుతూ, అత్యంత ముఖ్యమైన ఈ రోజున స్వతంత్ర సమరయోధులందరికీ ఘనంగా నివాళులు అర్పిద్దామన్నారు. శ్రీసిటీ సెక్యూరిటీ అద్భుతమైన కవాతు ప్రదర్శనను ఆమె ప్రశంసించారు. పారిశ్రామిక నగరంలో వేగవంతమైన అభివృద్ధిని ప్రశంసిస్తూ, ఇక్కడ ఉద్యోగులు, ప్రజలు, ముఖ్యంగా మహిళల భద్రతను మరింత పెంచాల్సిన ఆవశ్యకతను జగదీష్ నాయక్ ప్రస్తావించారు. శాంతి భద్రతల నిర్వహణలో ట్రాఫిక్ను నియంత్రించడంలో శ్రీసిటీ సెక్యూరిటీ సిబ్బంది పాత్రను ఆయన అభినందించారు. శ్రీసిటీ మేనేజింగ్ డైరెక్టర్ రవీంద్ర సన్నారెడ్డి తన ప్రకటనలో శ్రీసిటీ సిబ్బందికి డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. Sri City vice president C Ramesh Kumar అతిథులకు సాదర స్వాగతం పలికారు. శ్రీసిటీ ప్రాంతంలో కరోనా మహమ్మారి వ్యాప్తిని నియంత్రించడంలో సెక్యూరిటీ సిబ్బంది, స్థానిక పోలీసుల పాత్ర, కృషి గురించి Sri City security incharge Y Ramesh వివరించారు. పరిశ్రమల ప్రతినిధులు, శ్రీసిటీ పరిసర గ్రామాల్లోని పలువురు పరిశ్రమల ఉద్యోగులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా Sri City S E Z development commissioner కార్యాలయం, హెచ్ఆర్డి అకాడమీ, శ్రీసిటీ చిన్మయ విద్యాలయం, శ్రీసిటీ పరిసర పదిహేడు ప్రభుత్వ పాఠశాలలు మరియు పద్నాలుగు అంగన్వాడీ కేంద్రాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ సిటీచే పలువురికి అవార్డులు, రివార్డులు పంపిణీ చేశారు.
నడపడంలో చాలా ప్రావీణ్యం కలదు. Please give them big applause. గట్టిగా చప్పట్లు కొట్టండి. దాని వెనక వస్తున్న సెక్యూరిటీ పెట్రోలింగ్ ఈవీఐపీలకు పైలటింగ్ కొరకు వాడుతుంటారు. Isuzu is the lifeline for the security department. Please give them big applause. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Good morning to everyone. Uh, my name is uh, Ritu, D S P Gummidipoondi. இப்போ ஒரு டூ மந்த்ஸ் ஆச்சு நான் இங்கே வந்து, because we have to hoist the flag first in our place and then I had to come here. Sorry for making everybody.